జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శ్రేష్టమైన రోజు, గురువారం. అదేవిధంగా అమావాస్య కూడా ఉంది. ఈరోజు ఉపవాసం ఉండి తర్పణం, పితృపూజ, శని పూజలకు అత్యంత శుభమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు మనం చెప్పవలసినటువంటి శ్లోకం ఏమిటంటే పితృదేవతల కోసం ఓం నమో భగవతే వాసుదేవాయ పితృభ్య స్వదాయే నమః ఏ కృత ఏ చానుకృత దోషః తే సర్వే ప్రశమం యాంతు. దీని యొక్క అర్థం ఏమిటంటే వాసుదేవుడికి నమస్కారం, పితృదేవతలకు నమస్కారం. మనకు తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే అన్నీ తర్పణం ద్వారా నివారించాలని ఈ యొక్క శ్లోకం యొక్క ప్రార్థన అర్థం కూడా. ఇలాంటి మరిన్ని శ్లోకాల కొరకు, మరిన్ని విశేషాల కొరకు the Vedanta TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, హైప్ చేయండి, బాగా ప్రోత్సహించండి. కామెంట్ల రూపంలో ఏమైనా ఉంటే తెలియచేయండి. జై శ్రీమన్నారాయణ.